పిఠాపురంలో అలా మొదలైంది సినిమా విడుదలకు సిద్ధమైన నేపథ్యంలో పిఠాపురం శ్రీ ఉమా కుక్కుటేశ్వర దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించామని సినిమా నిర్మాత ఆకల సురేష్ పటేల్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan వలన ఎంత క్రేజ్ పిఠాపురానికి వచ్చిందో అంతే క్రేజ్ తమ సినిమాకి వస్తుందన్నారు. కుటుంబ సమేతంగా చూడతగ్గ సినిమా అని పేర్కొన్నారు. అనంతరం కథ రచయిత మరో నిర్మాత మాట్లాడుతూ కుటుంబ కథ బలంగా గల సినిమాను ప్రజలు బాగా ఆదరిస్తున్నారని, అందుకే పిఠాపురం పరిసర ప్రాంతాల్లో సినిమా చిత్రీకరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో దర్శకులు మహేష్ చంద్ర, నిర్మాత ఆకుల సురేష్ పటేల్, మురళీకృష్ణ, janasena నాయకులు డాక్టర్ బిఎన్ రాజ్, శ్రీరామ్, అంజీ, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అదే వైబ్రేషన్తో మేము ఇక్కడ మూవీ స్టార్ట్ చేశాము. ఇది యూత్, ఫ్యామిలీ అందరూ పేరెంట్స్తో కలిసి చూడాల్సిన సినిమా. చాలా you clean you you సర్టిఫికేట్తో బయటకు వచ్చే సినిమా ఇది. ప్రతి ఒక్కరు అంటే ఒక చిన్న అండర్ కరెంట్లో మెసేజ్ ఉంటుందండి. ఒక అద్భుతమైన కథతో మంచి డైరెక్షన్తో ఇక్కడ అద్భుతంగా చేశాం ఈ సినిమాని. సో పిఠాపురం సరౌండింగ్స్లో మేము సినిమా షూటింగ్ చేసామండి. చేబ్రోలు, పిఠాపురం, ఆల్ సరౌండింగ్స్. సో ఇది కంప్లీట్గా బ్యాక్ డ్రాప్ వచ్చేసి పిఠాపురము. సో మీరందరూ దీన్ని చూసి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము. Thank you.